Pan India star Prabhas నటించిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి సినిమా Prabhas తో పాటు బాక్సాఫీస్కు కూడా ఎంతో ఉపశమనాన్ని కలిగించింది. కల్కి సినిమా ప్రపంచ వ్యాప్తంగా Box Office వద్ద భారీగా కలెక్షన్లను రాబట్టుకుంది. Amitabh Bachchan, Deepika Padukone, Kamal Haasan లాంటి స్టార్ క్యాస్టింగ్తో వచ్చిన ఈ సినిమా అన్ని భాషల్లో విపరీతంగా సక్సెస్ అయింది. అయితే కల్కి పెద్ద కథ కావడంతో దీన్ని ఒక సినిమాలో చెప్పలేకపోయిన డైరెక్టర్ Nag Ashwin కల్కిని రెండు భాగాలుగా విభజించాడు. కల్కి మొదటి భాగం మంచి సక్సెస్ అవడంతో Kalki Sequel పై ఇప్పుడు అందరికీ అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. అందులో భాగంగానే కల్కి రెండు స్క్రిప్ట్ను ఎంతో జాగ్రత్తగా రెడీ చేస్తున్నాడు Nag Ashwin. వాస్తవానికి కల్కి సీక్వెల్ను ఈ ఇయర్లో మొదలు పెట్టాలని Nag Ashwin ముందుగా ప్లాన్ చేసుకున్నాడు. కానీ Prabhas ప్రస్తుతం పలు ప్రాజెక్టులతో బిజీగా ఉండటం వల్ల Kalki Sequel వాయిదా పడింది. సినిమాను ఈ ఇయర్ సెట్స్ పైకి తీసుకెళ్లాలనే ఆలోచనతో Nag Ashwin దానికి అనుగుణంగా అందులో కీలక పాత్రలు చేయనున్న Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone డేట్స్ ను అడగ్గా వారు కూడా తమ డేట్స్ ను కేటాయించారు. అయితే అందరూ తమ డేట్స్ ను కేటాయించినప్పటికీ కల్కిలో మెయిన్ లీడ్ అయిన Prabhas మాత్రం నాగ్ అశ్విన్కు ఇంకా డేట్స్ ఇవ్వలేదు. Prabhas కల్కి రెండు సెట్స్లో జాయిన్ అవ్వాలంటే దానికంటే ముందే తన చేతిలో ఉన్న సినిమాలన్నింటినీ పూర్తి చేయాల్సి ఉంది. The Raja Saab, Fauji సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. వీటితో పాటు స్పిరిట్ సినిమాను కూడా Prabhas ఫినిష్ చేయాలి. Prabhas కు మధ్యలో గాయం అవ్వకుండా ఉంటే అన్నీ అనుకున్నట్టే జరిగేవి. కానీ Prabhas మధ్యలో రెస్ట్ తీసుకోవడంతో అన్ని సినిమాల షూటింగ్కు బ్రేక్ పడింది. ఈ పరిస్థితులన్నీ చూసి అయోమయంలో పడ్డ Nag Ashwin ప్రస్తుతానికి కల్కి సీక్వెల్ ప్లాన్స్ను హోల్డ్లో పెట్టి మరో రెండు కొత్త స్క్రిప్ట్స్ పై వర్క్ చేస్తున్నాడని తెలుస్తోంది. కల్కి రెండు కోసం Prabhas ఎప్పుడైతే బల్క్లో డేట్స్ కేటాయిస్తాడో అప్పుడే కమల్, అమితాబ్, దీపికాల డేట్స్ను కూడా అడిగి అంతా ఓకే అనుకున్న తర్వాత సెట్స్ పైకి తీసుకెళ్లనున్నాడు.